చూడురు మీరు అది వాళ్ళది. నిన్న చెప్పిండు మోడీ గారు, మొన్న మోడీ గారు మూడు రోజుల కిందట సాయంత్రం ఐదు ఐదు గంటలకు టీవీలలో వస్తున్నానగానే చాలామంది గుండెల్లో రాయి పడ్డది. వామో మళ్ళీ నోట్లు రద్దు చేస్తాడా, మళ్ళీ ఏం చేస్తాడా ఈయన అని చెప్పి చాలామంది భయపడ్డారు. నేను అనుకున్న దబ్బన మన తెలుగు పిల్లలు చాలామంది అమెరికాలో చదువుతూ అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటారు, చదువుకుంటారు. వాళ్ళకి ట్రంప్ వచ్చినాక మళ్ళీ ఏదో కొత్తది ఇబ్బంది పెడుతుండట, ఈ హెచ్ వన్ బి అని అదని ఇదని లక్ష డాలర్లు కట్టమంటుండట. దాని మీద ఏమైనా చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమైనా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను నేను. ఏం చెప్తున్నా తెలుసా మోడీ గారు? నేను ఎనిమిదేళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా జీఎస్టీ పదిహేను లక్షల కోట్లు వసూలు చేసిన, ఏది ఎనిమిదేళ్ల కింద నేనే తెచ్చిన, పెద్ద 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 స్లాబులు పెట్టిన, ఇరవై ఎనిమిది పర్సెంట్ గుంజిన మొన్నటిదాకా, ఇప్పుడు జర తగ్గించిన, ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరు అంటుండు. ఇది ఆయనే చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలన్నట్టు. ఏమిటికి పండుగ? బి జీఎస్టీ బచత్ ఉత్సవ్ అట. ఇక దానికి మళ్ళీ ఇక్కడ డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు, ఇవాళ బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు. ఏ దేవుడా మోడీ దేవుడు. ఏమిటికి దేవుడు? చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా? ఇరవై ఎనిమిది శాతం మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దాన్ని బుద్ధి తెచ్చుకొని పద్దెనిమిది పర్సెంట్ చేసి పది పర్సెంట్ తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా? మరి మొన్నటిదాకా గుంజిన ఇస్తావా వాపస్? మొన్నటిదాకా గుంజిన ఇయ్యాలనా వద్దా? నిజంగా దేవుడు పండుగ అంటే ఇయ్యాలి మరి వాపస్. ఈ పదిహేను లక్షల కోట్లు తీసుకున్నావు, నువ్వే తప్పు చేసి ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద, పాల మీద, మా మందుల మీద, సూది మీద, దూది మీద, అన్నిటి మీద వేసి గుంజి ఇప్పుడు అది తగ్గించి ఓ ఇక నేను పండుగ చేసుకోరు, ఎందుకంటే ఎలక్షన్ ఉంది బీహార్లో, బీహార్లో ఎలక్షన్ ఉంది, గెలవాలి కాబట్టి తగ్గించినట్టు యాక్టింగ్ చేసుకుంటా, దానికి మళ్ళీ పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఓ చేసుకోపోని పండుగ. ఎప్పుడు చేస్తాం పండుగ? నువ్వు చెప్పినట్టు నిజంగానే పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నావు కదా ఒక్కొక్కరి అకౌంట్లో, నల్లధనం తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఈ దేశంలో ధనవంతులు, మరి నేను తీసుకొస్తా, తీసుకొచ్చి పంచితే పదిహేను లక్షలు ఇంటింటికి ఒక్కొక్క మనిషికి వస్తాయి అన్నాడు. అట్లా పదిహేను లక్షలు ఈ నిజంగానే పండుగ చేసుకుంటాం. చేయమని అంతగానం ఇప్పుడు పదకొండేళ్ళు అయిపోయాయి, గెలుస్తూనే ఉన్నారు కదా ఎలక్షన్ల మీద ఎలక్షన్లు దేవుని పేరు చెప్పుకొని. మరి ఆఖరికి వచ్చి మరి పైసలు ఏమంటే పైసలు మాత్రం పదిహేను లక్షలు రావు, ఈయన చెప్పిన పదిహేను వేలు రావు, ఆయన చెప్పిన పదిహేను లక్షలు రావు. అట్లాగే ఈయననే చెప్పిండు మోడీ గారు, రెండు వేల ఇరవై రెండు కల్లా రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. అయిందా డబల్ ఎక్కనండి భారతదేశంలో రైతుల ఆదాయం ఎక్కడన్నా అయిందా? అగో నువ్వు డబల్ చేయి, చేస్తే తప్పకుండా పండుగ చేసుకుంటారు రైతులు. అట్లాగే నువ్వే చెప్పినావు రెండు వేల ఇరవై రెండు కల్లా భారతదేశంలో ఇల్లు లేనో లెవెల్ ఉండరు, ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పిందే నరేంద్ర మోడీ. మరి రెండు వేల ఇరవై రెండు అయిపోయి మూడేళ్ళు, ఇంకొక నాలుగు రోజులు అయితే రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోతుంది. వచ్చినాయి ఇండ్లందరికీ? ప్రతి ఇంటికి నల్లా ఇస్తా అన్నాడు దేశంలో. ఇక్కడ కేసీఆర్ ఇచ్చిండు తప్ప ఆయన ఇచ్చిందేం లేదు. కానీ దేశంలో ఎక్కడ నల్ల నీళ్లు రాలే, మన్ను రాలే, మరి ఏది లేదు. ఏమిటికి వేసుకోవాలి పండుగ? బుల్లెట్ రైళ్ళు ఊరికిస్తా భారతదేశం అంతా అన్నాడు రెండు వేల ఇరవై రెండు కల్లా. వచ్చినాయా? ఏది రాలేదు. కానీ కరీంనగర్లో మాత్రం బీజేపీకి ఓట్లు గుద్దుతాను మీరు.
మెచ్చుకోవాలి. మీరంటే మీరు కాదు, అక్కడ ఉన్నోళ్ళు. ఎందుకు మరి గంగుల కమలాకర్ అన్న ఇంత పని చేస్తాడు, అవతలోడు నయా పైసా పని చేయడు. ఆఖరికి మాత్రం ఒక్కసారి డైలాగ్ కొట్టాలి, దేవుని పేరు చెప్పి మొక్కాలి, ఓటేమని అనాలి, మీరు గుద్దాలి, అంతే, ఇంకేం లేదు. అదొకటే కావాలి మనకి, ఇంకేం లేదు. ఆయన సిలిండర్ ధర పెంచింది మర్చిపోయినాం. ఇదే మోడీ గారు కదా, మూడు వందల యాభై రూపాయలు నేను వచ్చినప్పుడు, ఇలా ఎంత అయింది? వెయ్యో పదకొండు వందలు అయింది. తగ్గి మళ్ళీ మూడు వందల యాభైకి పండుగ చేసుకుందాం, అది చేయడు. డీజిల్ ఎంత ఉండే, పెట్రోల్ ఎంత ఉండే? అరవై ఐదు ఉండే. ఇవాళ ఎంత అయింది? నూట పదో నూట ఎనిమిదో అయింది. తగ్గి మరి యాభై రూపాయలకు తగ్గి ప్రపంచమంతా ముడి చమురు జరిగింది, తగ్గింది. ముడి చమురు ధర తగ్గుతుంది, కానీ మోడీ చమురు ధర తగ్గది. యాడిపోతున్నాయి పైసలన్నీ మరి? ముడి చమురు ధర తగ్గితే లాజికల్గా ఇక్కడ కూడా తగ్గాలి కదా, పెట్రోల్ డీజిల్ తగ్గది. ఎవరికి ఆడిపోతున్నాయి పైసలన్నీ మరి? ఇది అడిగేటోళ్ళు లేడు. ఎందుకు? మనకు సోయి లేదు. ఏయిరు గుద్దుని గట్టిగా గుద్దుని, దేవుడు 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 అని గుద్దితే ఎనిమిది ఇల్లు గెలిచిరు, ఎనిమిది ఆళ్ళు గెలిచిరు. తెలంగాణకి ఏమొచ్చింది? ఈ సంవత్సర కాలంలో ఎనిమిది వీళ్ళు గెలిచిర్రు, ఎనిమిది వాళ్ళు గెలిచిర్రు. తెలంగాణకి ఏమొచ్చింది? గుండు సున్నా గాడిది గుడ్డు. మళ్ళీ ఎందుకు మళ్ళీ మాత్రం మళ్ళీ లాస్ట్కి మళ్ళీ వస్తే మళ్ళీ కమలాకరణ చేసిన పని ఎక్కడో వీకాలే, మానేరు వాటర్ ఫ్రంట్ ఎక్కడో పోవాలి, తీగల వంతెన ఎక్కడో పోవాలి, ఆయన వేసిన రోడ్లు ఎన్నో పోవాలి, చేసిన పనులను ఎక్కడో పోవాలి. కానీ మళ్ళీ ఆఖరికి మాత్రం ఆగమాగం కావాలి మనం. దయచేసి ఆలోచించుండ్రి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఆగమవుతున్నాం ఎలక్షన్ రాగానే? ఎలక్షన్ రాగానే ఆగమాగమై ఊరుకుడు అడ్డం పడుడు. మళ్ళీ తర్వాత నేను అడుగుతున్నా ఒక మాట చెప్పండి, బీజేపీ గవర్నమెంట్ వచ్చి పదకొండేళ్ళ దేశంలో ఒక్క ఒక్కటంటే ఒక్కటి ఒక విద్యా సంస్థనో ఒక స్కూలో ఒక కాలేజో కరీంనగర్కి వచ్చిందా? ఒక్కటేదన్నా ఫలానాది పోనీ సరే బడిదేలే శాత కాదు, గుడి తెచ్చిండా పోను ఒకటన్నా? ఒక్క గుడి కరీంనగర్లో మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం కట్టించింది ఎవరు? కట్టిస్తున్నది ఎవరు? గంగుల కమలాకరే కదా. పది ఎకరాలు జాగా తీసుకొని వాళ్ళు ఎంబడబడి, సరే ఇప్పుడు ఆడ గవర్నమెంట్ పోయింది మరి వాళ్ళు ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ, అంటే అట్లున్నది పరిస్థితి. బడిదే శాత కాదు, ఓ గుడి కట్టే శాత కాదు, పోనీ ఒక పని ఏదన్నా ఒక ప్రజలకు పనికొచ్చి ఒక్క మంచి పని, ఒక స్కూల్, ఒక నవోదయ పాఠశాలనో, ఒక ట్రిపుల్ ఐటీయో ఏది ఉండదు. కానీ ఓట్లు మాత్రం ఆఖరిపోయి గుద్దురు మళ్ళీ. అంటే ఈ రకంగా మరి పోతే నిజంగా కూడా మనం ఆలోచించాలి. ఒక్క ఉద్యోగం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి మోడీ గారు, రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా సంవత్సరానికి అన్నాడు. తర్వాత ఒక పాపం ఒక ఆయన టీవీ ఆయన అమాయకంగా పోయి అడిగిండు, సార్ మరి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఏం సంగతి అని. ఏమంటాడు తెలుసా ఆయన? ఆయన టీవీ ఆయన స్టూడియోలో చెప్తున్నాడు ఇంటర్వ్యూ, అభి मैं यहाँ पे आ रहा था आपके स्टूडियो के पास, बाहर मैंने देखा एक वह బండి వాలా है. బండి వాలా అంటే ఈయన ఈ బండి కాదు, బండి వాలా హై, वो బండి పే మిర్చి బజ్జీ పకోడే బనారా, క్యా ఆప్ ఉస్కో రోజ్గార్ మాన్తే హో కి నహీ? అది ఉద్యోగమా కాదా అంటుండు. అంటే ఇక పల్లీలు అమ్ముకునుడు, బఠానీలు అమ్ముకునుడు, బజ్జీలేసుడు, ఇవన్నీ ఉద్యోగాలట. ఆయన ఇచ్చిన రెండు కోట్ల ఉద్యోగాలు ఏంటంటే గదట. వీళ్ళ మోసము రామునికి కూడా అర్థమైంది అయోధ్యలో, అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టిండు బీజేపీని. ఇలా మోసము, ఇలా లంగతనము రామునికి అర్థమైంది, అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టిండు, ఎలగొట్టిండు. ఏ వీళ్ళు లంగలున్నారని మనోళ్ళకి ఇంకా అర్థమవుతలేదు కరీంనగర్లో. అంటే దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఏది మంచో ఏది మంచి కాదో ఏది చెడో తెలుసుకోనంత కాలం మనకు నష్టం జరుగుతూనే ఉంటుంది. ఇలా బాధపడుతున్నాం ఏమని, అరే ఆడ మేడిగడ్డను ఎండబెట్టిండు, నీళ్ళు ఇస్తలేరు రేవంత్ రెడ్డి, ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? ఎందుకంటే ఆయన బాస్ కిందున్నాడు చంద్రబాబు నాయుడు. ఏ నువ్వు కడితే బరాబర్ మర్యాద ఉండదు రాబాయ్ అంటే కిందికి నీళ్ళు పోవన్నాయి, మరి ఇయ్యడు. ఆయన ఆడిచ్చినట్టు ఆడే, ఈయన పాపం ఈయన దేవుని, ఈయన కోవటు చిన్న మనిషిన, వాళ్ళిద్దరు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడేటోడు ఈయన, ఈయన చేతులు ఏముంటుంది? అట్లాగే ఇప్పుడు నిన్న మీరు చూసిండ్రు పక్కకు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతుండ్రు ఐదు ఫీట్లు. ఒక్క డ్యాము ఆల్రెడీ కట్టి ఉన్న డ్యాము ఐదు ఫీట్లు పెంచుతందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు ఎరికేనా? డెబ్బై వేల కోట్లు ఒక భూసేకరణకే, డెబ్బై వేల కోట్లు. అదే కేసీఆర్ గారు నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు దాని మీద తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు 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 లక్ష కోట్లు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు వేసుకపోయింది ఇంట్లోకి. మనం ఎప్పుడైనా ఆలోచించినామా కనీసం? అరే తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్లు ఎవడెట్లా తింటాడు? మరి లక్ష కోట్లు ఈయననే తింటా బరాజులు ఎవడు కట్టిండు? ఆ పంప్ హౌజ్లు ఎట్లా కట్టిర్రు? ఆ సొరంగ మార్గాలు ఎట్లా కట్టిర్రు? మరి ఆ మొత్తం కాలువలు ఎట్లా కట్టిండ్రు? గన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి? గిన్ని నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఇలా భూమికి బరువు అయ్యేంత పంట ఎడికెళ్ళి వండుతున్నది అని ఎప్పుడైనా కూర్చొని ఆలోచించినవా? ఇగో తిన్నాడట అంటే ఓ తిన్నాడు తినే ఉంటాడు, ఇదిగో పులి అంటే అదిగో తోక, అడిగినోడు అడిగినోడు లేడు, చూసినోడు లేదు, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్పుడు, మనం నమ్ముడు. ఆయనతో పోయి బావిలో దుంకుతున్నామా బుందలో దుంకుతున్నామా ఏ చూసేది లేదు, పోయి దుంకుడేనే. గంది గందుకొచ్చింది మూడు వేల మేయారటి గంగుల కమలాకర్ అన్నకు ఆలోచన లేదు.